హాయ్, నేను మీ లోహిత్ కుమార్. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ ఆ, నాకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది, నేను సినిమాలోకి రావాలనుకుంటున్నాను. ఆ, కొంతమంది అమ్మాయిలు అడుగుతారు, సార్ సినిమాలోకి రావాలని ఉంది, ఆ, కానీ సేఫేనా, అబ్బాయిలకి ఏమో ఛాన్సులు ఎలా వస్తాయి, ఎవరిని అడగాలి, ఇట్లాంటివి అడుగుతూ ఉంటారు. యా, ఒకటి, మీరు ఎక్కడైనా సరే కాంపిటీషన్ రిలేటెడ్ మాట్లాడితే వేరే చోట్ల మీకు అంత కాంపిటీషన్ ఉండదు. కానీ ఇక్కడ ఒక పాత్రకి మీరు గుర్తుపెట్టుకోవాలి, కనీసం కోటి మంది కనీసం కోటి మంది పోటీ పడినట్లు లెక్క. అంతమందిని దాటుకుంటూ మీరు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. దాంట్లో అన్ని జాతకాలు వెలగచ్చు, వెలక్కపోవచ్చు. కానీ సీరియస్గా కానీ మీరు ట్రై చేయగలిగితే, ఆ, దానికి సంబంధించిన సాధన చేయగలిగితే డెఫినెట్గా you have a place. Industry అందరిని ఆదరిస్తుందండి, కాదు ఇక్కడ పేషెన్స్ ఇంపార్టెంట్. మీరు వెయిట్ చేయగలగాలి, అంత తొందరగా అంత ఈజీగా రాకపోవచ్చు. ఎందుకంటే మీ గురించి తెలవాలి, మీ ప్రతిభ గురించి తెలవాలి. సో మీది మీ మీద ఎవరైనా సీరియల్లో కానీ సినిమాల్లో కానీ తీసుకుంటే there is a commerciality involved. అంటే వాళ్ళు మీ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేసినప్పుడు సో ఇది అది వ్యాపారం, డబ్బుతో ముడిపడి ఉంది. సో మీకు రెమ్యునరేషన్ ఇచ్చి మీరు చెయ్యాలి అంటే ఆ స్థాయికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకుంటే తప్ప అంత ఈజీ కాదు. So I request you all, if you are interested, then make sure that first you should come with training properly. మీరు ట్రైన్ అయ్యి ఆ, కానీ మీరు వస్తే దానికి సంబంధించి మెలకువలు నేర్చుకుంటే, మీకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీలోనే మీరు ప్రూవ్ చేసుకోగలిగితే డెఫినెట్గా మీకు మంచి అవకాశాలు వస్తాయి. రావనేది ఏముండదు. Yeah coming to the girls part, మీరు బయట వినేవి బయట చూసేవి ఆ, అట్లా ఏముండదు industry. It is all how you behave. మనం మనం ఎలా ఉంటే ఇండస్ట్రీ అలా ఉంటుంది. అది కేవలం బయట అందరూ మాట్లాడుకుంటే నాకు అప్పుడప్పుడు బాధ వేస్తుంది. People talk about only our industry. It is not happening only in our industry, it happens everywhere. But still people talk only about us because మీడియాలో ఉన్నాం కాబట్టి, రోజు కనపడతాం కాబట్టి, ఆ, తొందరగా బురద జల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే ఏం కాదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. We have all the safety things. అంత ఈజీగా ఏం ఉండదు. సీరియస్గా నేను చెప్పేది ఏంటంటే, ట్రై చేస్తామండి, అవకాశం వచ్చింది చెయ్యాలి, లేదు మనం ఎవరికి లొంగాల్సిన పని లేదు, వంగాల్సిన పని లేదు. Stop doing this, take up some other job, just jump into that. నేను చాలా మందిని చూస్తాను, వస్తారు, వన్ టూ ఇయర్స్ ట్రై చేస్తారు, క్లిక్ అయింది అనుకోండి ఇక్కడే ఉంటారు, లేదనుకోండి they'll go to some other place for the work, regular work చేసేసుకుంటారు. అంతే కానీ ఓ ఇదే నా జీవితం, దీని మీద నా జీవితం ఆధారపడి ఉంది, so that may become little tough. It's not that easy. And if you are seriously that material, hero material మీరు, హీరోయిన్ మెటీరియల్ మీరు అని అనుకుంటే దానికి సంబంధించిన అన్ని సాధనలు చేసి మీకు మీకంటూ ఒక సర్కిల్ ఏర్పడాలి ఫస్ట్. సో ఆ సర్కిల్లో ఉంటే then డెఫినెట్గా కొంత ఒక ఒక రోజు కాకపోయినా ఇంకో రోజైనా డెఫినెట్గా మీరు ఆ సక్సెస్ అనేది చూస్తారు. సక్సెస్ని సక్సెస్ వచ్చిన తర్వాత ఇంకోటి ఆ సక్సెస్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆ సక్సెస్ నిలబెట్టుకోవాలి. జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోకపోతే ఈ మధ్య కాలంలో వచ్చినాయన్నీ చూస్తున్నాం కదా మనం, ఎవరెవరు ఎన్ని కేసుల్లో ఉన్నారు, వాళ్ళ మీద వచ్చిన అలిగేషన్స్ ఏంటి. వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ప్రతి అలిగేషన్ నిజమా కాదా అనేది పక్కన పెడితే, అలిగేషన్ రాగానే ఫస్ట్ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కొంతమంది అటాక్ చేసి క్యారెక్టర్ అసాసినేషన్ అనేది జరిగిపోతుంది వెంటనే. మళ్ళీ అదంతా కాదు, వీళ్ళది వీళ్ళ తప్పేం లేదు అని ప్రూవ్ చేసుకునేటప్పటికి ఆ న్యూస్ ఎవరికి అక్కర్లేదు, మంచి అక్కర్లేదు కదా, చెడు ఎక్కువగా ముందుకు వెళ్తుంది. సో అందుకని be careful. I request everyone, be alert and be careful. So most welcome into the industry. Television and cinema is always needed fresh faces and new talent. So wish you all the best. Thank you guys. Take care.